శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నాతోనే పరాచకాల, నీ జీవితంలో జరిగిందంతా కూడా నేను చూస్తూనే ఉన్నాను. నీకు ఒక సులువైన మార్గం చెప్పడానికే వచ్చాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డా, ఎన్నో రోజులుగా నీ కల నెరవేరడం లేదని ఎంతో దిగులుగా ఉన్నావు కదా, అలా తప్పకుండా నీ కల నెరవేరబోతుందమ్మా. నువ్వు ఊహించిన దానికంటే నీ sai తండ్రి ఎన్నో రెట్లుగా నిన్ను అనుగ్రహించబోతున్నాడు. మీ sai తండ్రి చెప్పే మాటలను ఆలకించు. దేని గురించైతే నువ్వు ఎక్కువగా బాధపడుతున్నావో, దేని గురించైతే నువ్వు ఎక్కువగా సతమతమవుతున్నావో అందుకు తగినటువంటి అద్భుతమైనటువంటి వాక్యాలను నీకు ఈ సందేశ రూపంలోనే నీకు అందించబోతున్నానమ్మా. నేను చెప్పిన ఈ సందేశాన్ని విని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో తల్లి. ఇక నువ్వు దేని గురించి కూడా బాధపడాల్సిన అవసరం లేదు. నీ కష్టాలు తీరడం లేదని, నీ సమస్యలు తొలగడం లేదని నువ్వు దేని గురించి కూడా బాధపడాల్సిన అవసరమే లేదు బిడ్డా. నీకు జరిగినటువంటి ప్రతి దానికి కూడా నిన్ను బాధ పెట్టిన వారు, నీకు ప్రతి దాంట్లో ఎదురుపడుతూ నిన్ను అవమానించేవారు, నిన్ను ఎగతాళి చేసేవారు అందరూ కూడా నీకు రాబోయేటటువంటి విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు. నీకు వచ్చేటటువంటి విజయాన్ని వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపలేరు బిడ్డా. వారు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. వారు చేసే ప్రయత్నాల్లో వాళ్ళు లాభాన్ని పొందలేరు. నిన్ను అవమానించవచ్చు, ప్రతి విషయంలో అడ్డుపడుతూ ఉండవచ్చు. కానీ నువ్వు మాత్రం శాంతంగా ఉండు, ఓర్పుగా ఉండు. వారు చేసే ప్రతి ఒక్కటి కూడా తెలిసి కూడా భయపడకుండా ఉండు బిడ్డా. ఎందుకంటే వారి వలన నీకు ఏదైనా సరే ఎప్పుడైనా సరే హాని కలగవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండు బిడ్డా.
వారి ముందు అంటే వారు నీ ముందు మంచిగా ఉంటూ నటిస్తున్నారు, నీకు కీడు తలపెట్టాలని అనుకుంటున్నారు. నువ్వు కూడా అంతే తెలివిగా జాగ్రత్తగా ఎత్తుకు పైవెత్తుగా వేసి వారి నుంచి బయటపడేలా ఉండాలి. కానీ వారికి తగినటువంటి గుణపాఠం నేను తప్పకుండా చెప్తాను బిడ్డా. baba, నాకు చాలా భయంగా ఉంది తండ్రి. అలాంటి వారి నుంచి నువ్వే నన్ను కాపాడాలి. నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టవు కదా baba అని అడుగుతున్నావు కదా బిడ్డా. తల్లి, నేను నీ baba తండ్రిని. నీ చేతిని ఎప్పుడు కూడా వదిలిపెట్టనమ్మా. మీకు ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాను, మీకు ఎంత బాధగా ఉన్నా సరే ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండడం అలవాటు చేసుకో. నిజం చెప్పాలంటే నిన్ను బాధ పెట్టే వారితో పాటు నీ మనసు కూడా ఒక పెద్ద శత్రువుగా ఉంటుంది బిడ్డా. అది నిన్ను ప్రశాంతంగా ఉంచనివ్వడం లేదు, స్థిరంగా ఉండనివ్వదు. ఏదో ఒక విషయంలో మీ మార్గం నుంచి, మీ ఆనందాల నుంచి నిన్ను దూరం చేస్తుంది బిడ్డా. కాబట్టి ముందుగా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చెయ్యు. ఎవరి కోసమో నువ్వు ఎందుకు ఎక్కువగా ఆలోచించాలో చెప్పు. నీ మనసును నువ్వు ఎందుకు పాడు చేసుకోవాలి? ఎప్పుడైతే ఈ ఆలోచనలన్నీ కూడా వదిలిపెట్టేస్తావో అప్పుడే నీ మనసు అనేది కుదుట పెడుతుంది. నీలో నీకు తెలియనటువంటి మంచి గుర్తింపు ఉంది బిడ్డా, దానిని బయటపెట్టు. తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు. అంతేగాని ఎవరో నిన్ను చూసి ఎగతాళి చేస్తున్నారని నువ్వు ముందే ఎలా నిర్ణయించుకుంటావో చెప్పు బిడ్డా. అలాగే నువ్వు నిన్ను నువ్వు ఎందుకు తక్కువగా చేసుకోవాలి? మొదట నీలో ఉన్నటువంటి ప్రతిభను నువ్వు గుర్తించు. నీలో ధైర్యాన్ని కోల్పోవద్దు. అది నీకు సరిపోతుందా కాదా, దాని వలన నన్ను ఎవరైనా ఏమైనా అనుకుంటారా లేదా, నన్ను ఎగతాళి చేస్తారా, ఇలాంటి సందేహాలన్నీ కూడా వ్యక్తం చేసుకుంటూ ఉంటే రోజులు, నెలలు, సంవత్సరాలన్నీ కూడా గడిచిపోతాయి తప్ప నీలో ఉన్నటువంటి భయం మాత్రం తొలగిపోదు బిడ్డా. నిన్ననేవారు నిన్ను ఎప్పుడు కూడా ఎలాంటి సహాయం చేయరు కదా. అలాగే మంచి చెప్పే వాళ్ళతో పాటు కొందరు బాగుపడుతూ ఉంటే సహించలేని వాళ్ళు కూడా ఎందరో ఉంటారు. అలాంటి వారి మాటల కోసం నువ్వు ఎంతగా ఆలోచిస్తున్నావంటే అలాంటి వారి మాయలో నువ్వు చిక్కుకున్నావు అంటే ఎప్పటికీ కూడా నువ్వు శాశ్వతంగా అక్కడే ఉండిపోతావు బిడ్డా, తప్ప కోలుకోలేవు. వారితో నువ్వు జాగ్రత్తగా ఉండు. నిన్ను నువ్వు నిరూపించుకునేటటువంటి సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఎందుకంటే కాలం చాలా వేగంగా పరిగెడుతుంది కాబట్టి వచ్చినటువంటి అవకాశం చేజార్చుకోవద్దు బిడ్డా. ఉన్నప్పుడే దృష్టి సాధించు. ఇంతకు ముందు చెప్పాను కదా, ఎలాంటి తప్పు చేయకపోయినా కొన్ని బాధలను భరించాలని. అవి కొందరితో పాటు నువ్వు కూడా భరించవలసి ఉంటుంది బిడ్డా. వారి ప్రవర్తన కావచ్చు, లేదంటే నిన్ను బాధ పెట్టేటటువంటి కొన్ని అవాంతరమైనటువంటి చర్యలు కావచ్చు, నీకంటూ సరైనటువంటి గుర్తింపు లేక వారికి చులకనవ్వచ్చు. కాబట్టి అలాంటి వారిని ఆలోచిస్తూ బాధపడుతూ సమయాన్ని వృధా చేయడం కన్నా అలాంటి వారికి తగినటువంటి బహుమతి నీ సొత్తుగా ఇవ్వాలి. అలా నువ్వు ఇవ్వాలంటే నిన్ను నువ్వు తక్కువగా చేసుకోవద్దు, భయపడవద్దు బిడ్డా.
విజయవంతంగా నువ్వు అనుకున్నటువంటి పనులు విజయాన్ని పొందుతావు. నువ్వు ఏదైతే మొదలు పెడతావో నీకు ఒకేసారి లాభాన్ని నేను ఇవ్వలేకపోయినా ముందు ముందు రోజుల్లో అదే ఒక పెద్ద మనుగడగా నీ కుటుంబాన్ని చక్కగా నిలబెడుతుంది బిడ్డ. కాబట్టి మీ బాబాపై నమ్మకముంచు. ఈ sai మాటలను కొట్టి పారేయద్దు. నాపై నమ్మకాన్ని ఉంచి నీ ప్రయత్నాన్ని మొదలుపెట్టు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది బిడ్డా. నువ్వు బాధపడవద్దు. నిన్ను నీకు ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టను బిడ్డా. నేను నీ ముందే ఉంటూ ఉంటాను, నీ పక్కనే ఉండి ఉంటాను, అన్నీ చూస్తూ ఉంటాను. ఎప్పుడు ఏ క్షణంలో అయినా సరే, ఎలాంటి పరిస్థితి ఎదురైనా సరే నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటానని మరొకసారి ప్రమాణం చేస్తున్నాను బిడ్డా. కేవలం నాకు నమ్మకాన్ని మాత్రమే ఇవ్వు బిడ్డా. నువ్వు పడిపోతావనుకుంటే నేను నీకు మద్దతుగా నా చేతులు చాచి ఉంచుతాను. అయితే ఒక్క మాట బిడ్డా, నువ్వు ఉన్న చోటే కదలకుండా కూర్చుని కోరికలు తీరాలంటే మాత్రం నేను ఎలా చెప్పు? నీ ప్రయత్నం నువ్వు తప్పకుండా చేస్తూ ఉండాలి. నీ ప్రయత్నంతో పాటు నా అనుగ్రహం తప్పకుండా నీకు తోడవుతుంది బిడ్డా. త్వరలోనే షిరిడి యాత్ర చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి రోజులు కూడా రాబోతున్నాయి. శీఘ్ర ఫలితాన్ని నీకు కలిగేలా చేస్తాను. నేను నీకు ఇవ్వబోయేటటువంటి బహుమతి నువ్వు అసలు ఊహించనే ఊహించనుండవు. కేవలం ఉన్నన్ని రోజులు కూడా ఒక్కసారి ఆగి చూడు. నీకు ఇచ్చేటటువంటి బహుమతి చూసి నువ్వు చాలా ఆనందిస్తావు. చీకటి తర్వాత వచ్చే వెలుతురు కూడా ఆనందాన్నిచ్చినట్లుగా కష్టాల తర్వాత వచ్చే సుఖాలు కూడా ఎంతో సంతోషాన్ని కలిగిస్తాయని నువ్వు అనుకునేలా చేస్తాను బిడ్డా. నీ జీవితం ఎలా ఉందో తెలుసా? రోజంతా ఆందోళనతో గడుపుతూ, రాత్రంతా ఎవరికీ తెలియకుండా దుఃఖిస్తూ, మరలా ఉదయాన్నే నవ్వుతూ అందరితోనూ కనిపిస్తున్నావు. ఎవరికీ చెప్పుకోలేక ఏడుస్తూ బాధపడుతూ ఉన్నావు. ఇవన్నీ వద్దు బిడ్డా. ప్రశాంతంగా నీ రోజును మొదలుపెట్టు. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యంపై దృష్టి పెట్టు. దానికి తగినటువంటి విజయాన్ని మీ baba నీకు పరిచయం చేస్తాడు. సంతోషంగా ఉండు బిడ్డా. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.